మలిదశ తెలంగాణ ఉద్యమ సమయంలో కీలక పాత్ర పోషించిన ప్రొఫెసర్ కోదండరాంకు నూతన విద్యాశాఖ మంత్రిగా నియమించే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఇప్పటికే ఆయనకు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. రాష్ట మంత్రివర్గ విస్తరణ పార్లమెంటు ఎన్నికల కంటే ముందే చేపట్టాలని సీఎం revanth reddy అధిష్టానానికి విన్నవించినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో మిగిలిన మంత్రి పదవులను ఎవరెవరికి కేటాయించాలనే అంశంపై కూడా అధిష్టానం దృష్టి సారించినట్టు తెలుస్తోంది. తెలంగాణ ఉద్యమ నేత ఆచార్య కోదండరాం ఎమ్మెల్సీగా ఎన్నికవడంతో ఉద్యమకారుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. కరీంనగర్ మానకొండూరు మండలం ఊటూరు గ్రామానికి చెందిన ఆయన పంతొమ్మిది వందల యాభై ఐదు సెప్టెంబర్ ఐదవ తేదీన జన్మించారు. తల్లి వెంకటమ్మ, తండ్రి జనార్దన్ రెడ్డి. కోదండరాం చిన్నతనంలో ఉన్నప్పుడే ఆయన కుటుంబం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వలస వెళ్లింది. ఆచార్యుడిగా పనిచేసిన కోదండరాం తెలంగాణ ఉద్యమంలో తనదైన ముద్రను వేసుకున్నారు. ప్రత్యేక రాష్ట్ర సాధనలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా చూపించిన చైతన్యానికి ఈయన కూడా తన వంతు మద్దతును ఐకాస చైర్మన్ గా అందించారు. రాష్ట్ర సాధన కోసం చేపట్టిన పలు ఆందోళనలు, నిరసనల్లో ఉమ్మడి జిల్లాలోని ఆయా ప్రాంతాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. అంతేకాదు, పలు సమావేశాల్లో పాల్గొని అక్కడ ఉద్యమకారుల్లో స్ఫూర్తిని రగిల్చారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆయన కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపేందుకు కీలకమైన చర్చలు కూడా కరీంనగర్ కేంద్రంగానే కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ పెద్దపల్లి, కరీంనగర్, జగిత్యాల జిల్లాలలో బస్సు యాత్ర చేపట్టిన సందర్భంలో కరీంనగర్లోని ఓ హోటల్లో రాత్రి బస చేశారు. మరుసటి రోజు ఉదయం కోదండరాం, రాహుల్ గాంధీల మధ్య చర్చలు అనంతరం కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించారు.